హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు చికెన్ కార్న్ఫ్లోర్తో సూప్ చేసుకుందామండి. ఒకవేళ జ్వరం వచ్చి తగ్గాక కొంచెం నీరసంగా ఉంటుంది కదండి, అప్పుడు ఇలాంటి సూపులు తాగితే చాలా రిలీఫ్ వస్తుందండి, బాగుంటుంది. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి.
దానికి కావాల్సిన పదార్థాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని దాంట్లో చికెన్ వేసేసుకోవాలండి, ఒక 50 గ్రాముల దాకా. తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. కొంచెం నూనె వేసుకోవాలి, 2 స్పూన్ల దాకా.
Whispering pines, secrets untold, carrying tales
నూనె కూడా వేసేసుకుని కాసేపు తిప్పి మూత పెట్టేద్దామండి. వాటర్ బయటకు వచ్చేస్తాయి, అప్పటి వరకు ఉడకనిద్దాం దాన్ని.
Etching patterns.
ఆ తర్వాత కాసిన వాటర్ పోద్దామండి. ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకుందాము. కాసేపు ఉడకనిచ్చి తర్వాత మళ్ళీ తీద్దాము. అవి ముక్కలు ఉడికిపోతే గనక అవి తీసేసుకుని చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చికెన్ ముక్క ఉడికిపోయినాయండి. అవన్నీ చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకుని కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ రెబ్బలు సన్నగా తరుక్కోవాలండి. వెల్లుల్లిపాయలు అవి వేసుకుందాం ఫస్ట్ నూనె కాగాక. తర్వాత అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా తరుక్కోవాలండి. అల్లం ముక్కలు కూడా వేసేసుకుందామండి. అవి కూడా వేగాక స్వీట్ కార్న్ వేసుకుందామండి కొంచెం. అవి కొంచెం వేపుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. అవి కూడా సన్న సన్నగా తరుక్కోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. అవి కాసేపు మగ్గనిద్దామండి. తర్వాత వాటర్ పోసుకుందామండి. 1 లీటరు వాటర్ పోద్దామండి. అవి మరగాలండి. మరిగేలోపు కార్న్ఫ్లోర్ పౌడరు ఒక 3 స్పూన్లు కలిపి పెట్టుకోవాలండి పక్కన. ఆ వాటర్ మరిగాక దాంట్లో పోసుకోవాలి. అది ఆ నీళ్లు మరిగిపోయినాయండి. ఆ కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ది అందులో పోసేసుకుందామండి. అది చిక్కపడాలండి కొంచెం. ఇది 5 మెంబర్స్ దాకా వస్తుంది. తర్వాత సాల్టును మిరియాల పౌడర్ వేసుకోవాలండి అందులో. కాసేపు మరగనిద్దామండి అది దగ్గర పడేంత వరకు.
అది దగ్గర పడింది అన్నాక ఆ చికెన్లో ఉన్న వాటర్ కూడా అందులో పోసేసుకుందామండి. చికెన్ ఉడికించినప్పుడు ఉన్న వాటర్ కూడా అందులో పోసేసుకుందాం అండి. ఆ తర్వాత చికెన్ ముక్కలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని అవి అందులో వేసేసుకుందాం. అవి కూడా వేసాక కాసేపు మరగనిద్దామండి ఆ సూప్ని. కొంచెం దగ్గర పడ్డాక కొత్తిమీర కూడా వేసుకుందామండి. అంతేనండి. కొత్తిమీర వేసి కాసేపు మరగనిచ్చుకుని బౌల్లోకి తీసేసుకుందాం, సర్వ్ చేసుకుందామండి. కొంచెం చిక్కదనం వచ్చాక తీసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ అయిన చికెన్ సూపు రెడీ అండి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.